గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం వందడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని వందడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీన ఉదయం పది గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
భగత్ సింగ్ గణేష్ యూత్ ఆధ్వర్యంలో కావలిపట్నంలోని ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్లో నిర్వహించనున్న వినాయక చవితి వేడుకలకు సంబంధించిన పోస్టర్ను కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదివారం ఆవిష్కరించారు. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా వేడుకలు నిర్వహించాలని ఎమ్మెల్యే తెలిపారు.
లో రాబోయేటువంటి వినాయక చతుర్దశి సందర్భంగా కావలి పట్టణంలో మన బ్రిడ్జి సెంటలి కూడల్లో మొట్టమొదటిసారిగా మన జనసేన పార్టీ నాయకులు సిద్ధు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మదను, అదేవిధంగా అతని మిత్ర బృందం, దీంతో పాటుగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహాయ సహకారాలతోటి అక్కడ గణేషుని యొక్క విగ్రహం ఏర్పాటు చేసేదానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించి గణేషుని నవరాత్రుల రోజులు అన్ని రోజుల్లో కూడా ఈ గణేషుని విగ్రహంతో పాటు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి కార్యక్రమాలు కూడా జరిగి జరిపేదానికి పెద్దలు నిర్ణయించారు. కాబట్టి పట్టణ ప్రజలు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అందరూ కూడా ఇటువంటి గణేష ఉత్సవాల్లో పాల్గొని ఒక ఈ ప్రత్యేక హిందూ మతానికి సంబంధించి అనేక మతాలకు సంబంధించి ఒక మత సామరస్యంతో జరిగేటువంటి శుభకరుడైనటువంటి ఈ గణేషుని ఉత్సవాల్లో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
గణేష్ ఉత్సవాల్లో భాగంగా గతంలో మన జనసేన నాయకుడు సిద్ధు గారి ఆధ్వర్యంలో రామ్మూర్తిపేటలో ఈ కార్యక్రమాలు, వినాయకుడి ఉత్సవ కార్యక్రమాలు జరుగుతుండేవి. ఈరోజు మొట్టమొదటిసారిగా భగత్ సింగ్ గణేష్ యూత్ ఒక కమిటీగా ఏర్పడటం, దాంట్లో మన జనసేన నాయకుడు సిద్ధు గారు జరుగుతున్న ఆ కార్యక్రమాన్ని మేమందరం కూడా, నేను కానీ దేవరకొండ శ్రీనివాసులు కానీ, అదేవిధంగా ఈ కావలిపట్నంలో ఉండే మన మిత్ర మండలి అందరూ కూడా ఈరోజు గణేష్ ఉత్సవాన్ని, ఆ విగ్రహాన్ని బ్రిడ్జి సెంటర్లో, ప్రధానమైన ట్రంక్ రోడ్డుకి మధ్యలో ఉండే బ్రిడ్జి సెంటర్లో ఇది మన భగత్ సింగ్ గణేష్ యూత్ తరపున మొట్టమొదటి కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహించడానికి ఈరోజు సన్నద్ధంలో భాగంగా ఈరోజు ఎమ్మెల్యే శాసనసభ్యులు శ్రీ కృష్ణారెడ్డి గారి సారథ్యంలో ఈరోజు వినాయక చవితి ఉత్సవాలని ఈరోజు మన గోడ పత్రికని ప్రారంభించడం జరిగింది. దాంట్లో ఎక్స్ మన మున్సిపల్ చైర్మన్ మన సోదరి అలేఖ్య గారు, అదేవిధంగా సోదరుడు పోట్లూరు శ్రీనివాసులు గారు, అదేవిధంగా ఆర్యవైశ్య అధ్యక్షుడు తటవతి రమేష్ గారు, అదేవిధంగా కాపు యూత్ నాయకులందరూ కూడా, అది ముఖ్యంగా కాపు మన దేవరకొండ శ్రీనివాసులు, అదేవిధంగా మనోహర్ యాదవ్, చిలకపాటి మనో మనోహర్ జనిగర్ల మనోహర్ మనోహర్ యాదవ్, అదేవిధంగా మన అలహర్ గారు, అదే కుల మతాలకు అతీతంగా అందరూ కూడా ఈరోజు కమిటీ ఆధ్వర్యంలో రేపు ఈ ఫస్ట్ మొట్టమొదటి ఈ భగత్ సింగ్ గణేష్ యూత్ కార్యక్రమాన్ని ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు మనకి పూర్తి చేసుకొని ఇది పట్టణంలోనే ఒక భారీ విగ్రహంగా ఊరేగింపుగా రేపు పట్టణం అంతా కూడా, కావలి పట్టణం అంతా కూడా మిత్రులు పాల్గొనవలసిందిగా కోరుకుంటూ త్వరలో ఈ గణేష్ ఉత్సవాల్లో మనం ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాము.
అందరికీ నమస్కారం. కావలి పట్టణంలో రేపు జరగబోయే వినాయక చవితి పర్వదినాన భగ భగత్ సింగ్ యూత్ కమిటీ వారి ఆధ్వర్యంలో జనసేన సిద్ధు మరియు పెద్దలు మధుబాబు నాయుడు అన్న మరియు దేవరకొండ సీను మరియు వీళ్ళ వాళ్ళ మిత్ర బృందం అందరూ కలిసి కూడా భగత్ సింగ్ యూత్ ఈ భగత్ సింగ్ గణేష్ యూత్ కావలి పట్టణంలో మొదటి మొట్టమొదటిసారిగా ఈ రోజు ఈసారి పెట్టడం జరుగుతూ ఉంది. ఈ వినాయక చవితి నవరాత్రులు కూడా ప్రతి ఒక్కరు కూడా కావలి పట్టణ ప్రజలందరూ కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా మనం దేవుణ్ణి ఫస్ట్ సారి ఆరాధించేటప్పుడు కూడా ఫస్ట్ ఎటువంటి విఘ్నం లేకుండా ముందు వినాయకుడికి మనం స్మరిస్తుంటాం. అట్లాంటిది వినాయక చవితి రోజు ఏ ఏ ఏ పండుగ అయినా కానీ వినాయక చవితికి ఒక ప్రత్యేకమైన రీతి ఉంది కాబట్టి మన సాంప్రదాయం తగ్గట్టుగా అన్ని ఈ నవరాత్రుల్లో కూడా తొమ్మిది రోజులు కూడా మన వాళ్ళందరూ చేస్తున్నారు. కావలిపట్నం ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి ఆశీస్సులతో పాటు ఆయన అనుగ్రహం మనకు ఎప్పుడూ ఉండాలని, అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌ దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కావలి పట్టణం ఎంతో సుందరంగా, వైభవపేతంగా అభివృద్ధి పనిలో కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమంలో కానివ్వండి, ఒక జాతీయవాదం తెలిపే విధంగా అన్ని అన్ని హంగులతోటి కావలి నియోజకవర్గం కూడా ఎంతో వర్ధిల్లుతుందని చెప్పని కోరుకుంటూ, అదేవిధంగా మాకు కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. అదే తెలుగుదేశం పార్టీ, జనసేన మరియు బీజేపీ, ఎన్డీఏ కూటమి సంబంధించి కూడా ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే వంద అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.